Hello everyone, welcome back to my channel Sandhya Reddy Trendy Talks. ఇవాళ వీడియో వచ్చేసి కాసింపేట్ విలేజ్లోని మానసాదేవి temple కి నేను విజిట్ అయ్యాను. సో ఆ వీడియో మీతో షేర్ చేస్తున్నాను నేను ఇప్పుడు. సో ఇది వచ్చేసి కరీంనగర్ డిస్టిక్ కాసింపేట్ విలేజ్లో ఈ temple అయితే ఉంది. ఇది స్వయంభూ temple అనమాట. అమ్మవారి కాడ పొలం పనులు చేస్తున్నప్పుడు స్వయంగా వెలిసింది. అందుకని ఈ temple వచ్చేసి ఒక సెవెన్ ఇయర్స్ బ్యాక్ నుంచే దీని కన్స్ట్రక్షన్ అంతా స్టార్ట్ అయ్యి కంప్లీట్ అయితే అయ్యింది. అండ్ ఈ temple వచ్చేసి మనకి ఇండియాలోనే సెకండ్ temple అనమాట. నార్త్ ఇండియాలో ఉత్తరాఖండ్ హరిద్వార్లో ఒక మానసాదేవి temple ఉంది. అండ్ సౌత్ ఇండియాలో అయితే ఈ విలేజ్లోనే వెలిసింది. సో గత ఆరు ఏడు సంవత్సరాలుగా ఇక్కడ అమ్మవారు పూజలు అందుకుంటూ వచ్చిన భక్తులందరి కోరికలు తీరుస్తున్నారని చెప్పి చాలా భక్తుల నమ్మకం. సో చాలా భక్తుల రద్దీ అయితే పెరిగింది ఇక్కడ ఈ గత రెండు మూడు సంవత్సరాల నుంచి అయితే. అంతకుముందు ఓన్లీ టెంపులే ఉండింది, ఇప్పుడు చాలా చేంజెస్ అయితే అవుతున్నాయి టెంపుల్లో. ఈ టెంపుల్లో అయితే రెండు ప్రత్యేకతలు ఉన్నాయి. ఒకటి ఏంటంటే శివు శివుడికి నీళ్ళతో అభిషేకం చేయడం. ఇలా శివుడి విగ్రహం మధ్యలో ఉంటుంది, దాని చుట్టూ నూట ఎనిమిది శివలింగాలు అయితే ఉంటాయి, నాలుగు దిక్కులా ఉంటాయి. అవి వచ్చేసి యాభై నాలుగు నాగప్రతిమ శివలింగాలు, యాభై నాలుగు నార్మల్ శివలింగాలు ఉంటాయి. సో ఇక్కడ రాగి చెంబులు అమర్చబడి ఉంటాయి. వాటిని తీసుకొని వచ్చిన భక్తులు ఒకటి పైన ఒకటి వాటర్ మనం పోస్తూ వెళ్ళాలన్నమాట. అందులో హుండీలో ఉన్న వాటరే తీసుకొని మనం ఆ నీళ్ళని ప్రతి ఒక్క శివలింగం పైన పోసుకుంటూ అలా నూట ఎనిమిది లింగాల పైన నీళ్ళతో అభిషేకం చేస్తూ రావాలన్నమాట. అలా కంప్లీట్ చేస్తే ఒక రౌండ్ అయిపోతుంది. అందరూ ఒకే రౌండే చేస్తారు. అంటే రష్ ఉంటుంది కాబట్టి మనం చాలాసేపు వెయిట్ చేయాల్సి వస్తుంది ఆ చెంబుల కోసం, రాగి చెంబుల కోసం. మనము అక్కడివే తీసుకోవాలన్నమాట, మనం తీసుకెళ్ళడానికి ఉండదు. సో అలా మన ఛాన్స్ వచ్చినప్పుడు మేమైతే వన్ బై వన్ స్టార్ట్ చేసాము పోయడం. ఒక టెన్ మినిట్స్ టైం అయితే పడుతుంది ఇలా చేయడానికి. దాని తర్వాత దర్శనానికి వెళ్ళాలన్నమాట. ఇది ఇక్కడ నాకు ప్రత్యేకంగా అనిపించింది, ఎందుకంటే ప్రత్యేకంగా శివుడి పైన మనం నీళ్ళతో అభిషేకం చేస్తున్నప్పుడు అక్కడ మనకి మైక్లో అయితే omnamashivaya omnamashivaya అని కంటిన్యూస్గా వస్తూనే ఉంటుంది. సో మనం ప్రతి లింగం పైన పోస్తున్నప్పుడు మనం కూడా మనసులో ఓం నమ శివాయ అనుకుంటూ వాటర్ కంప్లీట్గా అన్నీ నూట ఎనిమిది లింగాలకు కంప్లీట్ చేసుకొని అప్పుడు లోపలికి వెళ్ళాలన్నమాట. సో బయట మనం స్టార్ట్ చేయాలి, ఫస్ట్ ఇక్కడే స్టార్ట్ చేయాలి టెంపుల్లో, తర్వాతే దర్శనం అన్నమాట. అండ్ ఇంకోటి వచ్చేసి ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే ముడుపు కట్టడం ఉంటుంది, అది నేను చూపిస్తాను. మేమైతే ఇక్కడ ఇప్పుడు మా ఛాన్స్ వచ్చింది కాబట్టి మేమైతే వాటర్ అభిషేకం చేయడం అయితే కంప్లీట్ చేసుకుంటున్నాము. సో ఇలా అందరూ అలా స్టార్ట్లో వెయిట్ చేయాలన్నమాట. ఎవరి ఛాన్స్ వచ్చినప్పుడు వాళ్ళు వెళ్ళాలి. బాగుంటుంది అక్కడ విగ్రహం పైన కంటిన్యూస్గా వాటర్ కూడా పడుతూనే ఉంటాయి ఎప్పుడు. అలా చెంబుతో ఒక్కొక్క లింగం పైన శివనామ స్మరణ చేస్తూ మనం అభిషేకం చేస్తే మనమే దేవుడికి అభిషేకం చేసిన ఫీలింగ్ అయితే వస్తుంది. ఆ వైబ్రేషన్స్ అయితే ఉన్నాయి ఈ టెంపుల్లో అనిపించింది. సో ఓవరాల్ temple అయితే ఇలా ఉంది, నేను చూపిస్తున్నాను. ఎంట్రన్స్ దగ్గర రైట్ సైడ్లో మనకి ఈశాన్యం మూలన ఈ శివుడి లింగాల అభిషేకం అయితే జరుగుతుంది. తర్వాత లెఫ్ట్ సైడ్లో ఏంటంటే ఆంజనేయ స్వామి విగ్రహం అయితే ఉంది. ఇదంట ఏకశిల విగ్రహం అంట, ఒకే బండరాయితో చెక్కిన విగ్రహం అన్నమాట ఇది. సో ఈశాన్యంలో శివుడు, లెఫ్ట్ సైడ్లో అయితే ఆంజనేయ స్వామి ఉన్నారు. ఇక్కడ నూట ఎనిమిది శివలింగాల వెనకనే ఒక పెద్ద శివలింగం ప్రత్యేకంగా ఏర్పాటు చేసి చిన్న temple లాగా అక్కడైతే కట్టారు. నంది అండ్ శివలింగం అయితే ఉంది. ఇక్కడ ఎవరైనా ప్రత్యేక అభిషేకాలు చేసుకునే వారైతే ఇక్కడ లోపల ఫ్యామిలీ అంతా కూర్చొని అయ్యగారు వాళ్ళతో అభిషేకం అయితే చేపిస్తున్నారు. సో ఒక ఫ్యామిలీ అయితే అక్కడ చేసుకున్నారు, అది నేను చూశాను. అండ్ ఇక్కడైతే ఇంకొక temple ఉంది, దాని వెనకాలైతే నవగ్రహాలు ఉన్నాయి. నేను temple వీడియో అంతా ఎలా ఉంది చుట్టూ అనేది అయితే అప్లోడ్ చేస్తున్నాను. సో ఇది వచ్చేసి గజస్తంభం అన్నమాట. ఇది కూడా ఏకశిల అనే చెప్పారు, ఎందుకంటే ఒకే బండరాయితో చేసిన గజ గజస్తంభం అంట. అండ్ దీని చుట్టూ ఉన్న ఈ ఎర్రటి వస్త్రాలే ఇక్కడ రెండో ప్రత్యేకత. ఇవేంటంటే ముడుపులు కడుతున్నారు భక్తులు. ఇక్కడ మనము మొక్కుకొని ఏ కోరిక కోరుకొని ముడుపు కట్టుకుంటే అమ్మవారు ఖచ్చితంగా నెరవేరుస్తారని భక్తుల యొక్క నమ్మకం. సో అదే ఈ టెంపుల్లో ప్రత్యేకత అన్నమాట. సో వచ్చిన ప్రతి ఒక్కరూ అయితే ఇలా ముడుపు అయితే కడుతున్నారు. అండ్ ఈ దీనికి సంబంధించిన వస్తువులన్నీ మనం ఇక్కడ టికెట్ తీసుకుంటే వాళ్ళే ఇక్కడ ఇస్తారనమాట. కొబ్బరికాయ దాంట్లో పెట్టాల్సినవి అన్నీ ఇక్కడే వాళ్ళు ఆ టెంపుల్లోనే ఇస్తారనమాట. సో మనం ఇక్కడే కొనేసుకొని ఇక్కడే మనం కోరిక కోరుకొని కట్టేసుకోవచ్చు, మనం ఏమీ తీసుకెళ్లాల్సిన అవసరం అయితే లేదు. సో ఇది మెయిన్ temple అన్నమాట. ఇక్కడ ఇక్కడ లెఫ్ట్ సైడ్ నుంచి లోపలికి వెళ్ళి దర్శనం చేసుకోవాలి, అమ్మవారి దర్శనం చేసుకోవాలి. అండ్ ముడుపు కూడా దర్శనం అయిన తర్వాత లోపలే టికెట్ తీసుకొని అక్కడే వాళ్ళు మనల్ని గైడ్ చేస్తారు, ఎలా కట్టాలి ఏం చేయాలి అనేది. సో మా దర్శనం అయితే అయిపోయింది. ఒక టెన్ మినిట్స్ అయితే పట్టింది దర్శనానికి, అంతే, రష్ ఏం లేరనమాట ఎక్కువగా. సో ఇలా temple ఎంట్రన్స్ నుంచి అయితే నేను చుట్టూగా temple ఎలా ఉంది అనేది చూపిస్తాను. సో ఇది చుట్టూ పొలాలే ఉన్నాయన్నమాట. మధ్యలో temple కట్టారు, ఎందుకంటే పొలం పనులు చేస్తుండగా అమ్మవారు స్వయంగా వెలిసింది కదా. సో అందుకని అక్కడున్న ఏరియా ఆ పొలాలు మొత్తం టెంపుల్కి వాళ్ళు డెడికేట్ చేశారనమాట అక్కడున్న వాళ్ళు. అందుకని చెప్పి ఇక్కడే temple ప్రతిష్టాపన చేశారు అమ్మవారిని. ఇది వచ్చేసి బ్యాక్ సైడ్ నేను చుట్టూ తిరుగుతున్నాను. వెనకాల నాగుపాముతో ఇలా విగ్రహం అయితే చాలా బాగుంది, చాలా హైట్లో ఉంటుంది. మనం ఎంట్రన్స్ దగ్గర చూస్తున్నప్పుడు మనకి temple పైనుంచి ఈ విగ్రహం అనేది కనిపిస్తుంది, అమ్మవారి విగ్రహము. చాలా హైట్లో ఉంది ఇది, చాలా హైట్గా ఉంది, చాలా బాగుంది.
దీని చుట్టూ అన్ని నాగుపాములతోని అలా చేసిందనమాట. పాము పుట్టల్లాగా అలా ఉంది. అన్ని పాములు ఇలా కట్టి ఉన్నాయన్నమాట. సో పెద్ద పాము పడగ కింద ఆ విగ్రహం అలా ఉంది. ఇది చుట్టూ అన్నమాట, temple చుట్టూ. ఇది వచ్చేసి ఇంకో అమ్మవారిది, అపురూప అమ్మవారు అంట. సో ఈ అమ్మవార్లు రెండు ఇక్కడ అపురూపమైన అమ్మవార్లని పేరు అంట అక్కడ చెప్తున్నారు అడిగితే. సో ఇలా దర్శనం చేసుకుని ఇలా బయటికి రావచ్చు. అక్కడ చిన్న టెంపుల్స్ నేను ఇందాక చూపించాను కదా, అక్కడ ఎంట్రన్స్ అనమాట అక్కడ స్టార్టింగ్లో. సో ఈశాన్య మూలలో శివుడు అభిషేకం అవుతుంది. ఇక్కడేమో మెయిన్ temple, అది నవగ్రహాల temple అనమాట. సో మళ్ళీ temple చిన్నగానే ఉంటుంది కానీ చాలా బాగుంది అండ్ చాలా ప్రశాంతంగా ఉంది temple దగ్గర అయితే. అండ్ ఇలా మనం దర్శనం కంప్లీట్ చేసుకున్న తర్వాత మనం ముడుపు టికెట్ తీసుకొని ముడుపు కట్టుకోవచ్చు. చూడండి చుట్టూ పొలాలు ఉన్నాయి, మామిడి చెట్లు మధ్యలో. అండ్ చాలా ప్రశాంతంగా కూడా ఉంది temple వాతావరణం అయితే అక్కడ. అండ్ ముడుపులు కట్టారు ఇక్కడ అన్నీ. ఆమె మరి కొన్ని డేస్ ఉంచిన తర్వాత వాళ్ళు తీస్తారని చెప్పారు. వచ్చిన వాళ్ళు మ్యాక్సిమం అయితే కోరిక కోరుకున్న వాళ్ళకి ఖచ్చితంగా నెరవేరింది అని చెప్తున్నారు అక్కడైతే. సో మా దర్శనం అయితే కంప్లీట్ చేసుకొని మేము బయటికి వచ్చాము. సో ఇక్కడైతే మెయిన్ temple, అక్కడ నుంచి పార్కింగ్ చూడండి. ఇది రీసెంట్గానే చాలా ఫేమస్ అయింది. అంటే ఒక గత రెండు మూడు సంవత్సరాల నుంచి, కరోనా తర్వాత నుంచి చాలా మెంబర్స్ వస్తున్నారు అని చెప్పారు. మాకు రిలేటివ్స్ కూడా ఉన్నారు ఆ ఊర్లో, అందుకని చెప్పి వాళ్ళు చెప్పారనమాట, ఇన్ని డేస్ ఈ రష్ లేదు కానీ ఇప్పుడైతే చాలామంది వస్తున్నారని చెప్పి ఇలా పార్కింగ్ కోసం కూడా అన్ని ఏర్పాట్లు అయితే చేస్తున్నారంట. సో ఎవరికైనా మీరు కరీంనగర్ సైడ్ వచ్చే వాళ్ళు ఉంటే, కరీంనగర్ దగ్గర ఉన్న వాళ్ళు ఉంటే ఈ temple ఖచ్చితంగా విజిట్ చేయండి. చాలా బాగుంది temple మాత్రం, అండ్ చాలా నమ్మకమైన దేవత అని చెప్తున్నారనమాట. అండ్ మేము అక్కడ కొన్ని లోపల పిక్స్ దిగాము, temple ముందే వచ్చేసి పిక్స్ దిగాము. అండ్ దగ్గరలోనే ఇంకొక వినాయకుడి temple ఉందన్నమాట, స్వయంభూ temple అంట అది కూడా. సో నియర్ బై కాబట్టి మేము అది కూడా విజిట్ చేసుకున్నాము. ఇది వినాయకుడి temple, ఇది కూడా విజిట్ చేసుకొని వెళ్ళామన్నమాట. సో ఇదండి ఇవాల్టి వీడియో. మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe to my channel. Thank you for watching my videos. Keep smiling. Bye bye.